ప్రైవేట్ కార్పోరేట్ హాస్పిటల్ కి వెళ్లాలంటే జంకుతున్నారు రోగులు. ప్రాణాలతో అడ్మిట్ అయిన పేషెంట్లు చివరకు డెడ్ బాడీతో తిరిగి వస్తున్నారు. తాజాగా వరంగల్ జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన మెడికవర్ హాస్పిటల్ ఇలాంటి ఘటన చోటు చేసుకుంది. మెడికవర్ హాస్పిటల్ వైద్యులు నిండు ప్రాణాన్ని బలికొన్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంకు చెందిన సుశీల అనే పేషెంట్ కు ఒకేసారి రెండు సర్జరీలు నిర్వహించి రోగి మరణానికి మెడికవర్ హాస్పిటల్ వైద్యులు కారణమయ్యారు. డయాలసిస్ కి సంబంధించిన సర్జరీ చేయాలని కుటుంబ సభ్యులను ఒప్పించిన వైద్యులు రోగి కుటుంబ సభ్యుల నుండి 2 లక్షల రూపాయలు ట్రీట్మెంట్ కు తీసుకున్నారు. సర్జరీ నిర్వహించిన తర్వాత రక్తం ఎక్కించాలని హడావిడి చేసిన వైద్యులు ఈసీజీ తీసిన తర్వాత రోగి చనిపోయిందని చేతులు దులుపుకున్నారు. దీంతో సుశీల కుటుంబ సభ్యులు వైద్యుల నిర్లక్ష్యం వల్లే చనిపోయిందంటూ మెడికవర్ హాస్పిటల్ ముందు ఆందోళన చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మెడికవర్ హాస్పిటల్ నుండి మరింత సమాచారం మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు.
వరంగల్ జిల్లాలో అయితే ఇప్పటికే ఇటు వరంగల్ జిల్లాలో ఉన్న హాస్పిటల్ అయితే మరణాలు అయితే ఆగడం లేదని కూడా చెప్పవచ్చు. ఇప్పటికే ఇటు గత కొద్ది రోజుల నుంచి కూడా వరంగల్ జిల్లాలో ఉన్న ప్రముఖ హాస్పిటల్ సంబంధించి కూడా మరణాలు అయితే సంభవిస్తున్నాయి. మొన్న అజర్ హాస్పిటల్ కావచ్చు, అంతకుముందు చక్రవర్తి హాస్పిటల్ కావచ్చు, అంతకుముందు రోహిణి హాస్పిటల్ కావచ్చు, తర్వాత పినాకల్ లాంటి హాస్పిటల్ కావచ్చు. మరి తాజాగా ఇటు మెడికవర్ హాస్పిటల్ సంబంధించి కూడా కిడ్నీ ఫెయిల్ అయ్యి కూడా ఇటు మృతి చెందిన పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఇటు మెడికవర్ హాస్పిటల్లో ఏదైతే డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఇటు మృతి చెందిందంటూ కూడా ఇటు మృతికి సంబంధించిన బంధువులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం పర్వతగిరి గ్రామానికి చెందిన వీరంతా కూడా గత కొద్ది రోజుల కిందట ఇటు మెడికవర్ హాస్పిటల్ అయితే కిడ్నీ పెయిన్తో అయితే ఈ హాస్పిటల్కి చేరారు. అయితే మొదటగా 2 లక్షల రూపాయలు అగ్రిమెంట్ మాట్లాడుకున్న తర్వాత మరలా 1,50,000 రూపాయలు అవుతాయి, మళ్ళా సర్జరీ చేయాల్సి ఉంటుందంటూ కూడా డాక్టర్లు అయితే మాట్లాడారంటూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పటికే వీళ్ళు దాదాపుగా 1,00,000 నుండి 1,50,000 రూపాయలు కూడా ఇటు కట్టినట్టు కూడా అయితే ఇటు బంధువులు అయితే ఆరోపణలు చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు ఏదైతే మూత్రాలకు సంబంధించిన బంధువులు ఉన్నారో అసలు వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎందుకు హాస్పిటల్కి వచ్చిళ్ళు, ఎలాంటి అనారోగ్యం హాస్పిటల్కి వచ్చిళ్ళు అనేది వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మా, మీరు ఎప్పుడు ఈ హాస్పిటల్కి వచ్చారు, అసలు ఏం జరిగింది?
పోయిన సోమవారం హాస్పిటల్లో అడ్మిట్ చేసినామండి. కాలు ఇన్ఫెక్షన్ వల్ల చేసినాము. కిడ్నీ ఇన్ఫెక్షన్ ఉందన్నారు, డయాలసిస్ చేయాలన్నారు. బుధవారం రోజు డయాలసిస్ చేసిళ్ళు. 2 రోజులు బాగానే ఉంది. ఐసీయూ నుండి పంపించిళ్ళు. పంపించిన తర్వాత మళ్ళీ కిడ్నీలో స్టోన్స్ ఉన్నాయని చెప్పిళ్ళు. దానికి కూడా ట్రీట్మెంట్ చేస్తాం, చేసుకోండి ఇప్పుడే అయిపోతుంది అని చెప్పి అది చేసుకోండి అని చెప్పి చేయించిండు. చేయించిన తర్వాత లోపల తీసుకుపోయిళ్ళు సోమవారం రోజు. మొన్న సోమవారం రోజు లోపలికి తీసుకుపోయి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిళ్ళు. బ్లడ్ ప్యాకెట్లు తెప్పించింళ్ళు, బ్లడ్ ఎక్కిచ్చిళ్ళు. బ్లడ్ ఎక్కించిన తర్వాత తీసుకుపోయి స్టార్ట్ చేసి బాగానే ఉందని అన్నారు. ఐసీయూ నుండి బయటకు వచ్చినాక తర్వాత ఏం చేసిల్లో ఏమో, హెవీ బ్లీడ్ అయింది, బ్లీడింగ్ అవుతుంది అని చెప్పి మాకేం చెప్పకుండా బాగానే ఉంది అని అన్నారు. బాగానే ఉందని చెప్పి నిన్న పొద్దున మళ్ళీ రీఓపెన్ చేయాలి, బ్లడ్ అంతా క్లాట్ అయింది, గడ్డ కట్టింది అని చెప్పి మళ్ళీ ఓపెన్ సర్జరీ చేసిండ్రు.
తీయాలి, గడగట్టింది తీయాలి
ఒక చనిపోయిన శవానికే ట్రీట్మెంట్ చేసిళ్ళు.
చేసిండ్రు.
ముఖ్యంగా ఎంత డబ్బు వాళ్ళు డిమాండ్ చేసిండ్రు, ఎంతవరకు మీరు ఒప్పుకున్నారు, ఎంత కట్టిల్లు మీరు?
1,50,000, 2 లక్షలు చేసిండ్రు డిమాండ్. 2 లక్షలు చేసి 1,50,000 అడిగిండ్రు.
1,50,000 డిమాండ్ చేసిళ్ళు.
తర్వాత 1,00,000 అడిగిండ్రు.
1,00,000 రూపాయలు కట్టినాం చేసినందుకు.
తర్వాత 70,000 కానీ చేస్తా అని వచ్చిండ్రు. మా దగ్గర వాళ్ళు వస్తేనే 70,000 కానీ సార్ అన్నారు.
చేసినాం.
ఇప్పుడు మొత్తంగా కూడా ఇటు చనిపోవడానికి గల కారణాలు ఏంటి, ఎందుకు చనిపోయింది అంటే మీరేం చెప్తారు?
మేము మిస్టేక్ చేసిండు అక్కడ డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల.
మిస్టేక్ చేసిండ్రు డాక్టర్లు, డాక్టర్లే చేసిండ్రు. మేమైతే డాక్టర్లం కాదు, మాకు అన్ని చెప్పాలని డాక్టర్ కాలు మొక్కినా, నేను కాలు మొక్కినా కాడ ఏం కాదన్నాడు. ఏం చెప్పలే, ఏం కాదు ఏం కాదని నిన్న పొద్దున చచ్చిపోయిన మనిషికి ఆపరేషన్ చేసిండ్రు. రాత్రి ఏం చెప్పలే, రక్తం వెళ్తా అంటే కూడా దూదితో దూడ్చుకుంటా బెడ్ ఎక్కించుకుంటా తుడుచుకుంటా ఇలా పొద్దున చచ్చిపోయిందని చెప్పిండ్రు. చూడనియ్యలే మళ్ళా, అసలు లోపలికి పోనిత్తలేరు, మమ్మల్ని చూడనిత్తలేరు.
మా అమ్మను మాకు
మా తల్లి మాకు కావాలి అంతే.
కనీసం ఇందులో ఉన్న డాక్టర్లు కూడా కనీసం ఆరోగ్యానికి సంబంధించిన వివరాలు కానీ ఏం చెప్పలేదా మీకు?
ఏం చెప్పలేదు మాకు. గిట్ల ఆరోగ్యం గిట్ల ఉన్నది, గట్లున్నది, గిట్ల మాట్లాడుతుంది, వచ్చి చూసుకొని ఎవరన్నా నొక్కాలని కూడా మాకు ఏం చెప్పలేదు.
కూడా రానియలేదు.
ఐసీ కూడా రానియలేదు, రానియలే. మీరు భయపడతారు, ఇన్ఫెక్షన్ అవుతుందని మాకు చెప్పనే చెప్పలే. నిన్న పొద్దున ఆపరేషన్ అయినా కానించి ఈ పూట పొద్దుటి వరకు కూడా రమ్మని చూడలే. చచ్చిపోయినాక పోయి చూసుకోవాలి అని అన్నారు. చచ్చిపోయినాక.
ముఖ్యంగా కూడా వరంగల్ జిల్లా వరంగల్ వ్యాప్తంగా కూడా ఇటు మరణాలు అయితే ఆగడం లేదు. ఇప్పటికే గత కొద్ది రోజుల నుంచి కూడా బడా బడా హాస్పిటల్ సంబంధించి హాస్పిటల్లో కూడా ఇటు మరణాలు అయితే సంభవిస్తున్నాయి. ఇప్పటికే ఇటు ఏదైతే కొంతమంది ఇటు ఇంజక్షన్లకు సంబంధించి కూడా వికటించి చనిపోతున్న పరిస్థితి అయితే ఉన్నాయి. ఇవన్నీ అడుగుదాం. అసలు ఇప్పటికే హాస్పిటల్ సంబంధించి కూడా పెద్ద ఎత్తున ఇటు బడా బడా హాస్పిటల్ అజారా కావచ్చు, రోహిణి కావచ్చు, చక్రవర్తి హాస్పిటల్ కావచ్చు, ఇవాళ తాజాగా మెడికల్ హాస్పిటల్ సంబంధించి కూడా ఈ విధంగా మృత్యువాత పడుతున్న పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు అసలు వరంగల్ జిల్లాలో?
వరంగల్ జిల్లాలో ప్రధానంగా కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్ ఇవాళ వైద్యం పేరుతో వ్యాపారం నిర్వహిస్తున్నాయి. అదేవిధంగా మనం స్వయానం చూస్తున్నాం, మెడికవరీ హాస్పిటల్ ఒక ఠాగూర్ సినిమా తరహా ఇక్కడ వైద్యం నిర్వహించినట్టు స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇవాళ వాళ్ళు నొప్పి అయితే మందు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. వాళ్ళు కాలుకు దెబ్బ తాకిందని చెప్పి హాస్పిటల్ చేరితే వాళ్ళు కిడ్నీకి ఆపరేషన్ చేసినటువంటి పరిస్థితి కనబడుతా ఉన్నది. మేము ఒకటే కోరుతున్నాం, స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఓపెన్ చేసినటువంటి హాస్పిటల్ ఇది. ఈ హాస్పిటల్నే ఇంత దందా జరుగుతుందంటే అసలు ఒక విధంగా ముఖ్యమంత్రి గారు పరోక్షంగా మీరు దోచుకోండి, మీరు వ్యాపారం చేసుకోండి అని చెప్పడమా దాని ఉద్దేశం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే అంటే ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేసినంటే చాలా మందికి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, ఇది మంచి దవాఖాన కావచ్చు, ముఖ్యమంత్రి గారు వచ్చి ఓపెన్ చేసింది కాబట్టి బాగుంటుంది కావచ్చు, పేదోళ్ళకి ఏమన్నా తక్కువ వైద్యాన్ని చేస్తారని చెప్పి ఒక నమ్మకం వస్తారు. అక్కడ పూర్తి భిన్నంగానే ఉంది. మిగతా హాస్పిటల్కు ఇక్కడికి భిన్నంగా ఏంటంటే అక్కడ తక్కువ అంటే ఆ స్థాయిలో రెట్టింపు స్థాయిలో ఇక్కడ ఫీజులు వసూలు చేయడం, దాంతోపాటు ఏంటంటే చనిపోయినటువంటి శవాలకు వైద్యం నిర్వహించడం, అంటే అదేవిధంగా ఏంటంటే కనీసం నొప్పి అయితే ఇవాళ వైద్యం ఒకటి చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఇవాళ ఈ జిల్లాలో ఉన్నటువంటి వైద్య అధికారులు కావచ్చు, అదేవిధంగా కలెక్టర్ గారికి కూతవేటు దూరంలో ఉంటుంది. ఇవాళ మీరు ఎందుకు పర్యవేక్షణ చేయట్లేదు? ఇప్పటికీ చాలా మంది మొన్న ఎన్ఎస్ఆర్ కావచ్చు, అదేవిధంగా అజారా కావచ్చు, డాల్ఫిన్ హాస్పిటల్ కావచ్చు, చక్రవర్తి హాస్పిటల్ కావచ్చు, అంటే కంటిన్యూటీగా ఒకవైపు ప్రజల ప్రాణాలు పోతూ ఉంటే ప్రైవేట్ హాస్పిటల్ ప్రజలను ప్రాణాలు పోవడం కాదు, ప్రైవేట్ హాస్పిటల్ చేస్తున్నటువంటి హత్యలుగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే అంటే మీ వాళ్ళ ప్రజల ఆరోగ్యాల పట్ల మీరు ఎందుకు నిర్లక్ష్యం వహిస్తున్నారు? అసలు మీకు కేవలం డబ్బులే కావాలి తప్పితే ప్రజల ఆరోగ్యాలు ఎందుకు మీకు పట్టించుకోవట్లేదు, మీకు పట్టింపు లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా స్వయానా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఓపెన్ చేసినటువంటి హాస్పిటల్ ఇది, మీరైనా కొంచెం స్పందించాలి. ఎందుకంటే మెడికవర్ హాస్పిటల్ అనేటువంటిది మీరు మేము ప్రైవేట్ హాస్పిటల్ మీరు ప్రారంభించొద్దని చెప్పి మేము పదే పదే ప్రజా సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా, యువజన సంఘాలుగా మేము విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. అయినా కూడా అవన్నీ ధిక్కరించి వాటన్నింటినీ ప్రైవేట్ ఒకవైపు ప్రభుత్వ హాస్పిటల్ ప్రోత్సహించామని చెప్పి మేము అడుగుతున్నాం. మీరు ప్రభుత్వ హాస్పిటల్కు ఇవాళ నిధులు కేటాయించామని చెప్పి అడుగుతున్నాం. కానీ ప్రైవేట్ హాస్పిటల్ మీరు ప్రారంభించాలంటే ప్రజల ప్రాణాలు తీయడానికే వీళ్ళని ప్రోత్సహిస్తున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పటికైనా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కావచ్చు, హనుమకొండ నగరంలో కావచ్చు, ప్రైవేటు హాస్పిటల్లో జరుగుతున్నటువంటి ఏదైతే మరణాలు ఉన్నాయో ఆ మరణాలపైన విచారణ చేపట్టాలి. ఇప్పటికి చనిపోయినటువంటి హాస్పిటల్ ఏవైతున్నాయో హాస్పిటల్ మీద విచారణ చేపట్టి దీనికి బాధ్యులైనటువంటి మేనేజ్మెంట్, దీనికి బాధ్యులైనటువంటి యాజమాన్యం ఏవైతుందో వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
ముఖ్యంగా పదే పదే ఇలాంటి ఘటనలు ఈ హాస్పిటల్లో పునరావృతం అవుతున్నాయి. పేషెంట్ చనిపోతే చాలు సెటిల్మెంట్కి దిగుతున్నారు డాక్టర్లు. దీన్ని ఎట్లా చూడాలి అసలు? యాక్చువల్లీ
వాస్తవంగా పేషెంట్ చనిపోతూ ఉంటే ఒకవైపు పేరెంట్స్ బాధతో ఉన్నారు. ఆ బాధను పట్టించుకోకుండా వాళ్ళు ఏం చెప్తారంటే ఎంతో కొంత వాళ్ళు ఇచ్చినటువంటి డబ్బులు కాదు. ఇవాళ మనం చూస్తాను ఈ పేరెంట్ 2,10,000 రూపాయలు కట్టిండ్రు. కనీసం ఆ 2,10,000తో పాటు ఇంకా అదనంగా కట్టండి, మీరు డబ్బులు కట్టండి, శవాన్ని తీసుకెళ్ళాలంటే పేషెంట్ తీసుకెళ్ళాలని చెప్తా ఉంటారు. అంటే కనీసం మీకు మానవత దృక్పథం లేదా? మీరు మానవత దృక్పథంతో వ్యవహరిస్తారు లేదా? ఇవాళ చనిపోయినటువంటి పేషెంట్లకు కూడా మీరు వైద్యం నిర్వహించి ఆ పేరుతో డబ్బులు తీసుకుంటారు, శవం అందించాలంటే కూడా డబ్బులు తీసుకుంటా ఉన్నారు. కేవలం మీరు వ్యాపారం చేసుకోవడానికి కోసం ఇట్లాంటి హాస్పిటల్ పెట్టుకుంటారా? అంటే మీ దందను చేపట్టడం కోసం ప్రైవేట్ హాస్పిటల్ నడుపుతున్నారని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఒకటి, అధికారులు సీరియస్గా ఉండాలి, ప్రభుత్వం సీరియస్గా ఉండాలి, కలెక్టర్ గారు సీరియస్గా ఉండాలి. సీరియస్గా ఉంటే తప్పితే వీళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తారు తప్పితే ఇంకా వీళ్ళు ఇంకా అనేక మంది ఇట్లా నిర్లక్ష్యం చేస్తే మాత్రం ఎంతో మంది ప్రాణాలు కోల్పోవాల్సినటువంటి పరిస్థితి ఎదురవుతుంది.
స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ హాస్పిటల్ ప్రారంభించారు. మరి ఈ హాస్పిటల్ సంబంధించి కూడా ఈ విధంగా ఘటన జరిగింది. దీన్ని ఎట్లా చూస్తారు మీరు? ఏం డిమాండ్ చేస్తారు ప్రభుత్వాన్ని?
ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మీరు ఒకసారి స్పందించాలి. ఎందుకంటే మీరు ప్రారంభించి చేతులు దులుపుకునే కాదు, ఈ హాస్పిటల్ ఏం జరుగుతున్నది, ఈ హాస్పిటల్ ఏం చేస్తా ఉన్నారు, వీళ్ళు ఎన్ని పైసలు వసూలు చేస్తా ఉన్నారు అనే విషయం కూడా మీరు చూడాలి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వయంగా మీరు ప్రారంభించి చేతులు దులుపుకుని కాదు, ఈ హాస్పిటల్ ఎట్లా దందా చేస్తా ఉన్నారు, వీళ్ళు ఎట్లా మోసం చేస్తా ఉన్నారు అనేటువంటి విషయం మీద స్పందించాలి. దాంతోపాటు ఇప్పటికీ ఈ హాస్పిటల్ అనేటువంటిది వైద్యం పేరుతో వ్యాపారం నిర్వహిస్తుంది కాబట్టి దీని మీద మీరు ప్రారంభించారనే విషయం పక్కబెట్టి దీని మీద యాక్షన్ తీసుకుంటేనే వీళ్ళు ఒళ్ళ దగ్గర పెట్టుకొని పనిచేస్తారని చెప్పి కోరుతా ఉన్నాం.
ఇది మొత్తంగా కూడా వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి సంఘటనలే పునరావృతం అవుతున్నాయి. ఏదైతే హాస్పిటల్ సంబంధించి కూడా ఇలాంటి ఘటనలు జరిగితే చాలు పెద్ద ఎత్తున ఇటు పోలీసులు కూడా ఇటు హాస్పిటల్కు మోహరిస్తారు, అంత సెటిల్మెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పటికే ఇటు దీనికి సంబంధించిన వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉన్న బడా హాస్పిటల్, బడా డాక్టర్లు అంతా కూడా ఒకటవుతారు. ఇటు ఏదైతే రోగికి సంబంధించి కూడా ఇటు సెటిల్మెంట్కి సంబంధించి కూడా సెటిల్మెంట్ కూడా చేస్తూ ఉంటారు. ఇప్పటికే ఇటు దీనికి సంబంధించిన సుబేదారికి సంబంధించిన సిఐ కావచ్చు, సుబేదార్ ఎస్ఐ కూడా మెడికవర్ హాస్పిటల్కి చేరుకున్నారు. అయితే ముఖ్యంగా రోగికి సంబంధించి కూడా ఇటు వైద్యుల నిర్లక్ష్యం వల్లే రోగి చనిపోయిందంటూ కూడా ఇటు రోగికి సంబంధించిన బంధువులు అయితే చెప్తా ఉన్న పరిస్థితి ఉంది. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి ఘటనలు అయితే పునరావృతం అవుతున్న పరిస్థితి ఉంది. కోకొల్లలుగా బడా హాస్పిటల్లో కూడా కోకొల్లలుగా ఇటు మరణాలు సంభవిస్తున్నాయి. ఇటు డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఇటు చనిపోతున్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇటు అధికారులు పట్టించుకోవడం లేదు. జిల్లాకు సంబంధించిన వైద్యాధికారులు కూడా పట్టించుకున్న పరిస్థితి లేదు. పెద్ద ఎత్తున ఇటు ఆ రోగికి సంబంధించిన బంధువులంతా కూడా ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఇటు మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం, మెడికవర్ హాస్పిటల్ ఉన్న డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే ఈ విధంగా జరిగిందంటూ కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు బంధువులకు సంబంధించి కూడా ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇలాంటి సంఘటనలు కూడా పదే పదే పునరావృతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే చనిపోతే చాలు మొత్తంగా కూడా ఇటు డెడ్ బాడీకి సంబంధించి కూడా ఏదైతే మొత్తంగా కూడా చనిపోయిన డెడ్ బాడీ కూడా ట్రీట్మెంట్ చేసి కూడా డబ్బులు తీసుకుంటున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లా వ్యాప్తంగా ఉంది. ఇట్లా పెద్ద పెద్ద బడా బడా డాక్టర్లు కూడా ఇలాంటి హాస్పిటల్ సంబంధించి కూడా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. చనిపోయిన వ్యక్తి కూడా ట్రీట్మెంట్ పేరుతోని లక్షల రూపాయలు దండుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా కూడా ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఎవరైతే ఇటు రోగానికి సంబంధించి కూడా రోగుల బారిన పడి ఎవరైతే ప్రైవేట్ హాస్పిటల్కి వస్తున్నారో ప్రైవేట్ హాస్పిటల్ సంబంధించి కూడా నడుచుకుంటా వచ్చిన వాళ్ళు కూడా శవాలు అయితే బయటికి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ విధంగా పలు ఘటనలు కూడా పునరావృతం అవుతున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అయితే స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా ఈ హాస్పిటల్ను ప్రారంభించింది. మెడికల్ హాస్పిటల్ సంబంధించి కూడా యజమాన్యం ఎవరైతే బంధువులు ఉన్నారో వారంతా కూడా ఇటు యజమాన్యం అయితే ఇటు డెడ్ బాడీకి సంబంధించి కూడా ట్రీట్మెంట్ చేశారు. కాబట్టి ఈ మెడికవర్ హాస్పిటల్ యజమాన్యం పైన క్రిమినల్ కేసు నమోదు చేయాలంటూ కూడా ఇటు మృతురాలి బంధువులు అయితే కోరుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ముఖ్యంగా పదే పదే వరంగల్ జిల్లా వ్యాప్తంగా కూడా ఇలాంటి ఘటనలు అయితే జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇంజక్షన్లు వికటించి కూడా ఇటు ఇంజక్షన్ వికటించి కూడా రోగులు అయితే మరణిస్తున్న పరిస్థితుల నేపథ్యంలో కూడా ఇటు జిల్లా డిఎంహెచ్ఓ కావచ్చు, జిల్లా అధికారులు కూడా స్పందించాలి. ఇలాంటి హాస్పిటల్ పైన విచారణ జరిపించి ఇటు యజమాన్యం పైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఇటు రోగికి సంబంధించిన బంధువులు అయితే మాట్లాడుతున్న పరిస్థితి అయితే మెడికవర్ హాస్పిటల్లో ఉందని చెప్పవచ్చు. Video journalist Ramesh Harikrishna, S6 news, Warangal.